ఇబ్బంది వాళ్ళందరికీ నూట పది కోట్లు పెట్టి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అని అక్కడ వెయ్యిన్ని ఎనభై కిలోమీటర్లు ఎన్ని వెయ్యిన్ని ఎనభై కిలోమీటర్లు పైప్లైన్ ద్వారా అడ్డీలు నిర్మించి వెయ్యిన్ని ఎనభై కిలోమీటర్లు పొడవున పైప్ లైన్ వేసి ఆరు వందల ఎంతో మంది మనకే తెలుసు మన బిడ్డలకో మన పక్కింటి వాళ్ళకో ఏదైనా సమస్య వస్తే గుండె అని రెండే రెండేళ్లలో శాశ్వత పరిష్కారం వచ్చినాను ఇవన్నీ నేను చెప్పడానికి నేనేం చెప్తున్నానంటే నిజంగా ఆయన ఒక గొప్ప మనసుని మీకు తెలియాలని చెప్పడం జరిగింది సమస్యని శాశ్వత పరిష్కారం చేశారు మీకు అందరికీ తెలిసిన విషయమే శ్రీకాకుళంలో అయ్యి వాళ్ళకి రావడం జరిగింది శాస్త్రవేత్తల జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత మూడు వేల వందల కడప నగరం అఖిలపక్ష యువజన విభాగం ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన చీకటి జీవో గురించి ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంశం గురించి మేమందరం ఇక్కడ కూర్చొని చర్చించడం జరిగింది ఒక అంజా అజెండాను కూడా తీసుకురావడం జరిగింది చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దిక్కుమాలిన చర్య అయినా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం ఒక మెడికల్ కాలేజ్ నిర్మించుకోలేదు అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరులో మదన్పల్లిలో తొంభై ఎనిమిది ఎకరాలతో ఏడు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీని పెట్టిన గొప్ప వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాళ్ళ సొంత జిల్లాలో ఉండే మదిక మా మదన్పల్లిలో ఉండే మెడికల్ కాలేజీని కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఇది చాలా సిగ్గు తెలుపుతూ అలాగే రేపు మా యువజన విభాగం భారీ ఎత్తున ప్రైవేటు సంబంధించిన ప్రైవేటీకరణ గురించి మా పులివెందాల ప్రాంతంలో ఉండే కాలేజీలో పెద్ద ఎత్తున నిరసన చేయడం తెలిపింది అలాగే రేపు జరగబోయే సోమవారం కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం దాని తర్వాత కూడా రాస్తారోకం ఉంటుంది అలాగే కలెక్టర్ ముట్టడి కార్యక్రమాలు ఉంటాయని ఈ ఈరోజు జరిగిన ఈ సభలో మేమందరం చర్చించుకోవడం జరిగింది అలాగే ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ నమస్కారం ఈరోజు ఏదైతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్లో పది మెడికల్ కళాశాలలో ప్రైడ్ చేసే విధానంలో ఇక కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్న సందర్భం ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి విజన సంఘం ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి విభజన ఆధ్వర్యంలో జరిగేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో మేము చర్చించుకోవడం జరిగింది ఏదైతే మన పులివెందుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేట్ పనులు విధానంలో ఈరోజు ఇక కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది దీనికి వ్యతిరేకంగా జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేసుకోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఇక కూటమి ప్రభుత్వం ఆధికంలోకి వచ్చిన వెంటనే ప్రతి వ్యవస్థలోనూ కూడా ప్రతి ఒక్క సంస్థలోనూ కూడా ప్రైవేట్ పని చేసి కార్పొరేట్ సెక్టార్కు అమ్ముడు వేయ రకంగా ప్రభుత్వం ఉంది దీన్ని యొక్క కూటమి ప్రభుత్వం నిర్ణయం మార్చుకోవాలని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఏదైతే మీరు ఎన్నికల సమయంలో వచ్చేటువంటి హామీల ప్రకారం అందరికీ కూడా అందరికీ విద్య అందరికీ విద్య వైద్యం అందించాలని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది దాన్ని మీరు సమర్థవంతంగా నిర్ణయం చేసి చెప్పాలి అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రింబెస్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు కేవలం మీరు పోలీసులను అడ్డుపెట్టుకొని ఈరోజు అరెస్టు అక్రమాలకు పాల్పడుతున్నారు ఇది చాలా చిక్కు చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఈరోజు అయితే సంక్షేమ మాస్లో ఉన్నటువంటి మూడు వేల రూపాయలు అందరికీ విద్యార్థి కూడా అందివ్వాలని చెప్పేసి మేము సొంత భవనం అంది చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం దీనిపైన మేము రాబో రోజుల్లో ప్రధానంగా ఈరోజు చూసుకుంటే ప్రైవేట్ చేసి మెడికల్ కళాశాలలో ఎత్తున్నారు మేము రాబో రోజులు అంటే మండే నుంచి కూడా మేము పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేసేదాని కోసం మేము ప్రయత్నం చేస్తూ రాబో రోజుల్లో ప్రత్యేక విద్య రంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబో ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాలు కూడా చలో అసెంబ్లీ సమావేశాలు ముట్టడు కూడా పెద్దమని చెప్పి తెలియజేస్తున్నాం